నాడు కురుక్షేత్ర మైదానంలో కానీ లంకా దహనంలో కానీ యుద్ధం ఎందుకు జరిగింది? ఒక ఆడపిల్ల ఆత్మగౌరవాన్ని తాకినందుకు, ఆమె ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసినందుకు. నాడు చీర విప్పినందుకు యుద్ధం జరిగితే నేడు చీర కప్పుకోమన్నందుకు యుద్ధాలు జరుగుతున్నాయి. ఇది మనం గర్వించదగ్గ పరిణామమా, లేక మన ఆలోచన దారి తప్పుతుంది అనడానికి నిదర్శనమా? నేను ఇక్కడ ఎవ్వరికీ వత్తాసు పలకడం లేదు, ఎవ్వరినీ విమర్శించడం లేదు. మంచి చెప్పడంలో తప్పే లేదు. కానీ ఆ మంచిని చెప్పే విధానంలోనే మనిషి సంస్కారం బయటపడుతుంది. sivaji చెప్పిన ఉద్దేశం వెనక సామాజిక బాధ్యత ఉండొచ్చు, కానీ ఆయన మాట్లాడిన భాష, ఎంచుకున్న శైలి ముమ్మాటికి తప్పే. ఒక తప్పును సరిదిద్దడానికి మరో తప్పు మార్గం కాకూడదు. కానీ నా అసలు ప్రశ్న అది కాదు. ఆ ఒక్క మాటను పట్టుకుని దేశంలో ఇంకా సమస్యలేమీ లేనట్లు గంటలు గంటలు చర్చలు, రోజుల తరబడి వివాదాలు సాగదీయడం ఎంతవరకు సమంజసం? అసలు సమస్యలను గాలికొదిలేస్తున్నారు. మన చుట్టూ సమాజం కాలిపోతుంది, ఆడపిల్లల రక్షణ ప్రశ్నార్థకమవుతుంది, నిరుద్యోగం యువతను వేధిస్తూనే ఉంది, రైతన్న కన్నీరు కారుస్తూనే ఉన్నాడు. దేశ భవిష్యత్తుని నిర్ణయించే అలాంటి సమస్యల మీద లేని ఆవేశం, లేని చర్చలు ఒక సెలబ్రిటీ మాట మీదనో ఒకరి బట్టల మీదనో ఎందుకు వస్తున్నాయి? మనం ఏ స్థాయికి దిగజారిపోతున్నామంటే గాలిలో దీపంలా మారుతున్న సామాన్యుడి బతుకు కంటే కూడా కెమెరా ముందు జరిగే గొడవలే మనకు ముఖ్యమైపోయాయి. మనం మారాల్సింది బట్టల్లో కాదు, మన చూపుల్లో. మనం సంస్కరించాల్సింది ఇతరులను కాదు, మన ఆలోచన విధానాన్ని. ఒకరు ఏం వేసుకోవాలి అనేది వారి వ్యక్తిగత స్వేచ్ఛ, ఒకరు ఎలా మాట్లాడాలనేది వారి వ్యక్తిగత సంస్కారం. కానీ అనవసరమైన విషయాలను భూతద్దంలో చూపిస్తూ అసలైన ప్రజా సమస్యలను పక్కదారి పట్టించడం మాత్రం సామాజిక నేరమే అవుతుంది. ఒక చిన్న చిచ్చును దావాగ్నిలా మార్చి చలికాచుకునే మీడియా ప్రవృత్తి ఇకనైనా మారాలి. మన ఆలోచన విధానాలు మారాలి. కురుక్షేత్రం లాంటి యుద్ధాలు చేయాల్సి వస్తే అది ఆకలి మీద చేయాలి, అన్యాయం మీద చేయాలి, అవినీతి మీద చేయాలి, అంతే తప్ప ఎవరో అన్న మాటల మీద కానే కాదు. మాటల్లో పౌరుషం కాదు, చేతల్లో పరిపక్వత చూపించాలి. సంకుచిత భావాలను వదిలేసి విశాల దృక్పథంతో సమాజాన్ని చూడాలి. మన ఆలోచనలు మారిన రోజే మన దేశం నిజమైన ప్రగతి పదంలో నడుస్తుందని అందరూ గుర్తుంచుకోండి. దీనిపై మీరేమంటారు? కామెంట్ చేయండి.